కేంద్ర బీజేపీ సర్కారు ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ ఆంధ్ర రాష్ట్రానికి తీవ్ర హాని చేసిందని సిపిఎం పార్టీ భావిస్తుంది. తీయని మాటలు చెప్పారు, కానీ నిర్మలా సీతారామన్ గారి బడ్జెట్ పుస్తకంలో మాత్రం ఆంధ్ర రాష్ట్రానికి కేటాయింపులు అనేటువంటి ఎక్కడా లేవు. అమరావతి బడ్జెట్ బుక్ లో కనిపించదు. అలాగే ఉత్తరాంధ్ర, రాయలసీమ, ప్రకాశం జిల్లాలు ప్రత్యేక ప్యాకేజీ అనేది ఆ బడ్జెట్ పుస్తకాల్లో కనిపించదు. అలాగే పోలవరం ప్రాజెక్టుకి నిధులు అనేటువంటివి ఆ బడ్జెట్ లో కేటాయి కనిపించదు ఎక్కడ కూడా. మరి బడ్జెట్ పుస్తకాల్లో నిధులు కేటాయింపులో ఏమి లేకుండా నిర్మలా సీతారామన్ గారి బడ్జెట్ ఆవిడ యొక్క ప్రసంగంలో తీయని మాటలు చెప్తే ఏమిటి ఉపయోగం అనేటువంటిది సిపిఎం పార్టీ భావిస్తూ ఉన్నది. అందువల్ల ఇది ఆంధ్ర రాష్ట్రానికి తీవ్రంగా ద్రోహం చేసేటటువంటి బడ్జెట్ గా మేము భావిస్తూ ఉన్నాము. అందరూ ఆంధ్ర రాష్ట్ర ప్రజానికి ఎదురు చూశారు. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు బీజేపీకి మద్దతు ఇచ్చారు కాబట్టి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఉపసంహరించుకుంటూ ఈ బడ్జెట్ లో ప్రతిపాదన చేస్తారని అందరూ ఆశించారు. కానీ ప్రకటన మాత్రం చేయలేదు. శైలిలో కలుపుతారని అందరూ అనుకున్నారు, కానీ అది కూడా చేయలేదు. మరి విశాఖపట్నం అమ్మకం ఉపసంహరిస్తూ ప్రకటన చేయకపోతే ఆంధ్ర రాష్ట్రానికి ఇంకేం మేలు జరుగుతుందని మేము బీజేపీ ప్రభుత్వాన్ని అడుగుతూ ఉన్నాం. మీడియాలోను పత్రికల్లోనూ ఓ పతాక శిఖరానికి ఎక్కిన ఆంధ్ర రాష్ట్రానికి ఏదో మేలు జరిగిందనేటువంటిది. ఈరోజు అమరావతికి పదిహేను వేల కోట్ల రూపాయలు రుణం ఇస్తామంటున్నారు. మరి మేము సిపిఎం పార్టీ అనేది డిమాండ్ చేసేది ఏంటంటే రుణం కాదు, బడ్జెట్ లో అమరావతికి పదిహేను వేల కోట్ల రూపాయలు ప్రత్యేక ప్యాకేజీ కింద ఇవ్వాలి. అది విభజన చట్టంలో రాజధాని నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం యొక్క బాధ్యత ఉంది, మన హక్కు అది. అప్పులు ఇవ్వటం ఏంటండి? ప్రపంచ బ్యాంకు, ఆసియా బ్యాంకు ద్వారా అప్పు తీసుకొచ్చి ఈరోజు షరతుల మీద షరతులు పెట్టేసి ఆంధ్ర రాష్ట్రాన్ని ఉక్కిరి బిక్కిరి చేస్తారా ఏంటని మేము అడుగుతున్నాం. నిన్ననే ల్యాండ్ టైటిల్ చట్టాన్ని రద్దు చేశారు. రేపు పదిహేను వేల కోట్ల రూపాయలు ప్రపంచ బ్యాంకు దగ్గర తీసుకుంటే తిరిగి ల్యాండ్ టైటిల్ చట్టాన్ని ప్రవేశపెట్టాలని ఒత్తిడి చేస్తే అమలు చేస్తారా లేదా చంద్రబాబు నాయుడు గారు నేను అడుగుతూ ఉన్నాను. అలాంటి మెడలకు ఉచ్చు ఉచ్చు వేసేటటువంటి షరతులు అనేటువంటివి అమరావతికి ఇచ్చేటటువంటి రుణం ద్వారా ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకం మీద రాబోతూ ఉన్నాయి అనేటువంటిది మేము భావిస్తూ ఉన్నాము. అంతేకాదు, విశాఖ రైల్వే జోన్ గురించి ఎందుకు నిధులు కేటాయించలేదండి? తొమ్మిది కోట్ల తొమ్మిది కోట్ల ఏ మూలకు వస్తాయండి? ఇప్పుడు మళ్ళా కాలడ్డం పెట్టింది, కేటాయించినటువంటి భూమి సరిగ్గా లేదు అనేటువంటి రెండు వేల పంతొమ్మిదిలోనే డిపిఆర్ ఇచ్చారు, మీకు ఆమోదింపజేశారు. కానీ ఇప్పుడు వరకు నిధులు ఎందుకు కేటాయించట్లేదు? ఈ బడ్జెట్ లో కూడా ఎందుకు కేటాయించలేదని మేము అడుగుతూ ఉన్నాం. కనీసం మాట కూడా ప్రకటన చేయలేదు. నిర్మలా సీతారామన్ విశాఖ రైల్వే జోన్ ని ఈ రెండేళ్లలో మేము పూర్తి చేస్తామని ప్రకటన కూడా చేయలేదు కనీసం. ఎంత దుర్మార్గం అండి. అలాగే విశాఖ మెట్రో రైలు విజయవాడ మెట్రో రైలు బాధ్యత ఎవరిదండి? విభజన చట్టంలో కేంద్ర ప్రభుత్వం నిధులు ఇవ్వాలి. ఒక గుండు సున్నా దుట్టారు. దుగ్గిరాజపట్నం బాధ్యత ఎవరిదండి? కడప స్టీల్ ప్లాంట్ ఎవరిదండి బాధ్యత? కేంద్ర ప్రభుత్వం. ఈ బడ్జెట్ లో గుండు సున్నా ఇందులో. అలాగే పోలవరం ప్రాజెక్టు, అది దేశానికి అన్నపూర్ణ అని మాటలు చెప్తే సరిపోద్దా? ఓ పదివేల కోట్ల రూపాయలు నిధులు కేటాయించొద్దా మేము అడుగుతూ ఉన్నాను. పూర్తి చేసేటటువంటి బాధ్యత మీద అది కేంద్ర ప్రాజెక్టు, దాంట్లో కొత్తగా మీరు చెప్పాల్సినటువంటి బాధ్యత కాదు. నిధులు కేటాయించకుండా రాష్ట్ర ప్రభుత్వాన్ని ఇబ్బందులు పెట్టేటటువంటి చర్యలు చేస్తున్నారు. అలాగే ఇప్పుడు ఉత్తరాంధ్ర గాని, రాయలసీమ, అదనంగా ప్రకాశం జిల్లా, ఎనిమిది జిల్లాల్ని మేము ప్రత్యేకంగా ప్యాకేజీలు ఇచ్చి అభివృద్ధి చేస్తాం. మరి నిధులు ఎందుకు కేటాయించలేదని మేము అడుగుతూ ఉన్నాము. నిధులు ఎందుకు కేటాయిస్తారు? ఉత్తరాంధ్రకు ఒక రెండు వేల కోట్లు ఈ సంవత్సరం, రాయలసీమకు మూడు వేల కోట్ల రూపాయలు ప్రకాశం జిల్లాతో కలిపి కేటాయిస్తామని ఎందుకు ప్రకటన చేయలేదు? ఎందుకు నిధులు బడ్జెట్ లో ఎందుకు ప్రతిపాదన చేయలేదు అనేటువంటి మేము సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నది. అందువల్ల ఈ బడ్జెట్ అనేటువంటిది మాటలు తీయగా చెప్పేసి ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకానికి, ఆంధ్ర రాష్ట్రానికి తీవ్ర ద్రోహం చేసినవి. అందువల్ల అమరావతికి పదిహేను వేల కోట్ల రూపాయలు రుణం ఇస్తే ఈ రాష్ట్రం ఏం అభివృద్ధి కాదు. విశాఖపట్నం అమ్మేస్తే ఈ రాష్ట్రం దివాళా తీసిపోద్ది. అందువల్ల అమరావతికి పదిహేను వేల కోట్ల రూపాయలు అప్పిచ్చి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అమ్మకం నుంచి ఉపసంహరించకపోయినా ఆంధ్ర రాష్ట్రానికి ఎటువంటి మేలు జరగదు. అమరావతిలో లక్ష ఉద్యోగాలు రావాలంటే ఇరవై ఏళ్లు పడుతుంది. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఈ రోజు లక్ష ఉద్యోగాలు లక్ష ఉద్యోగాలు కల్పిస్తూ ఉన్నది. మరి అమరావతి లక్ష ఉద్యోగాలు ఎప్పుడు కల్పిస్తుంది? ఇరవై ఏళ్లు పడుతుంది. మరి లక్ష ఉద్యోగాలు కల్పించేటటువంటి విశాఖపట్నాన్ని స్టీల్ ప్లాంట్ రక్షించుకోవాల్సినటువంటి అవసరం రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది. అందువల్ల రాష్ట్ర ప్రభుత్వం ఈ తీయని మాటలకి తబ్బిబ్బిపోయి మురిసిపోవాల్సిన అవసరం లేదు, ఎగిరి గంతులేయాల్సినటువంటి అవసరం లేదు. రాష్ట్ర ప్రభుత్వం మీద, కేంద్ర ప్రభుత్వం మీద ఉద్యమం చేయాలి. రాష్ట్రాల హక్కులు హరించి వేస్తుంది, ఫెడరల్ సిస్టమ్ నాశనం చేస్తుంది, రాష్ట్రాల ఆర్థిక వనరులను దెబ్బతీస్తుంది బీజేపీ. అందువల్ల భిక్షమెట్టుకునేటటువంటిది కాదు, సగర్వంగా మన విభజన చట్టంలో హక్కులన్నింటినీ సాధించుకోవాలి. ఇవి రాజ్యాంగం యొక్క హక్కు, ఇది మంది. అందువల్ల ఉద్యమం కలవాలి, ఉద్యమానికి కలిసి రావాలి, బీజేపీకి మీద ఒత్తిడి తీసుకురావాలి. పార్లమెంట్ లో ఉండేటటువంటి మన సభ్యులందరూ వైసీపీని కూడా కలుపుకొని ఆ విధంగా పార్లమెంట్ లో బీజేపీ మీద దండయాత్ర చేయాలనేటువంటిది సిపిఎం పార్టీ ఈ రాష్ట్రంలో ఉండేటటువంటి అన్ని రాజకీయ పార్టీలకి మేము తెలియజేస్తూ ఉన్నాం.